మొత్తం మనకి 349 యాక్సిడెంట్లు జరిగితే మన జిల్లాలో అందులో టూ వీలర్లోనే 189 మంది, అంటే అప్రాక్సిమేట్లీ దగ్గర దగ్గర 200 మంది టూ వీలర్లోనే చనిపోయారు. అలాగే రోడ్డు దాటుతున్న పెడెస్ట్రియన్స్ 88 మంది దాకా చనిపోయారు. ఇది టూ వీలర్ చనిపోవటం అనేది ఏ ప్రాబ్లం వల్ల చనిపోతున్నారు టూ వీలర్ వాళ్ళు? చనిపోయిన టూ వీలర్ మొత్తం హెల్మెట్ లేకపోవటమే, ఇంకే ప్రాబ్లం లేదు వాళ్ళకి, హెల్మెట్ లేకపోవటమే. హెల్మెట్ లేకపోవటం వల్ల మనం 189 మందిని కోల్పోయాం. అదే హెల్మెట్ ఉన్నట్టయితే ఆ 189 మనతో పాటు ఉండేవాళ్ళే. చనిపోయిన వాళ్ళు ఎవరో కాదు, ఈ ఇబ్రహీంపట్నం మండలంలో ఉన్న పరిధిలో ఉన్న వాళ్ళే, ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు కాదు. మీరు అనుకుంటారు పాలకి వెళ్తున్నాను, లేకపోతే కూరగాయలకి వెళ్తున్నాను, లేకపోతే ఇక్కడే కదా పెట్రోల్కి వెళ్తున్నాను, ఇవి మీరు చెప్పే రీజన్స్. చనిపోయిన వాళ్ళు కూడా మీ ఊరోళ్ళే, అంటే మీ చుట్టుపక్కల ఊరోళ్ళే, అంతేగాని ఎవరో కాదు. మీరేంటి వాళ్ళు ఏదో చిన్న చిన్న పనులకి వెళ్ళిన వాళ్ళే. మొన్న రీసెంట్ గా తుమ్మలపాలెంలో మధ్యాహ్నం లంచ్ ఇచ్చి వస్తున్నాడు, 32 సంవత్సరాలు అంతే, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. కానీ హెల్మెట్ లేకపోవడం వల్ల స్పాట్, అర్థమైందా? అలాగే బీ కాలనీ కుర్రోడు 17 సంవత్సరాలు, మైనరు. యాక్చువల్గా వాళ్ళ అమ్మా నాన్న అరెస్ట్ చేయాలి మైనర్కి బండి ఇస్తే, ఎందుకంటే మైనర్కి లైసెన్స్ ఉంటుందా? ఉండదు. లైసెన్స్ లేకుండా బండి తోలొచ్చా? లైసెన్స్ లేకుండా అసలు బండి తోలకూడదు. లైసెన్స్ లేకుండా బండి తోలటం అంటే ఒక డాక్టర్ ఉంటాడు, ఒక డాక్టర్ 5 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాలు కష్టపడి ఒక పట్టా సంపాదిస్తాడు. అతను హాస్పిటల్లో ఏదన్నా అతనికి బాగోక ఎవరైనా చనిపోతే అతను అరెస్ట్ చేస్తారా? డాక్టర్ని ఎవరన్నా అరెస్ట్ చేస్తాను చూసారు మీరు? ఎందుకు చేయరు? ఎందుకంటే అతనికి ఒక లైసెన్స్ ఉంది, అతను దాంట్లో ఎక్స్పర్ట్, అతని ప్రాబ్లం లేదు, అతని ట్రీట్మెంట్ లో ప్రాబ్లం లేదు, ఇతను వెళ్తున్న ప్రాబ్లం ఉండి చనిపోయిండని అరెస్ట్ చేయరు. అలాగే మనకు లైసెన్స్ ఉంటే ఏదన్నా మనం అనుకోకుండా ఎవరన్నా వచ్చి తగిలినా చనిపోయినా మన అరెస్ట్ చేయరు, స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపిస్తారు. అదే నీకు లైసెన్స్ లేకుండా ఎవరన్నా గుద్దినా లేకపోతే ఏదైనా కాలు ఇరిగిన వాళ్ళకి నీకు 6 నెలల నుంచి 14 సంవత్సరాలు జైలు శిక్ష పడుద్ది. ఏం కడతారు తెలుసా? Attempt murder. నువ్వు కావాలని ఉద్దేశపూర్వకంగా అతన్ని గుద్ది చంపాలని చూసావు, అది కడతారు. అది మీకు తెలియదు. మీరు ఇక్కడే కదా సార్ మాకు లైసెన్స్ ఏంటి సార్, కూరగాయలకి వెళ్తున్నాను, లేకపోతే తోటలోకి వెళ్తున్నాను, లేకపోతే ఏం చెప్తారు, పెట్రోల్ కొట్టించుకుంటాకి వెళ్తున్నాను, ఈ రీజన్ చెప్తారు. చనిపోయిన వాళ్ళు కూడా ఈ ఊరోళ్ళే, హెల్మెట్ లేకుండా ఉన్న వాళ్ళే. అర్థమైందా? రీసెంట్ గా ఈ 2026 సంవత్సరంలో మొత్తం 44 మంది చనిపోతే ఓన్లీ ఇబ్రహీంపట్నంలోనే 10 ఉన్నాయి, 9. ఓకేనా? 9లో మనకి పెడెస్ట్రియన్స్ ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరు బీ కాలనీ వాళ్ళే. ఈ పెడెస్ట్రియన్స్ ఎలా ఉంటారంటే, ఇప్పుడు అక్కడ డివైడర్ కటింగ్ ఉంది కదా, ఎక్కడైనా దాటేయొచ్చని దాటేస్తా ఉంటారు. లైటింగ్ ఉండాలి, జీబ్రా క్రాసింగ్ ఉండాలి, అక్కడ దాటాలి రోడ్డు అనేది. అంతేగాని రోడ్డు విశాలంగా ఉంది, ఏమీ లేదు, ఎక్కడైనా దాటేయొచ్చు అని దాటేస్తా ఉంటారు. అక్కడ లైటింగ్ ఉండదు. టూ వీలర్ రోడ్ లైటింగ్ ఎంత ఉంటుంది? చాలా చిన్నగా ఉంటుంది. కనపడద్దా? కనపడదు. వాడు స్పీడ్ గా వచ్చేస్తాడు, కొట్టేసి వెళ్ళిపోతాడు. అదే కారు అయినా ఏదైనా మీరు రోడ్డు దాటేటప్పుడు కంపల్సరీగా అక్కడ లైటింగ్ ఉందా లేదా, ఇటు నుంచి అన్న వెహికల్ వస్తుందా లేదా ఒకసారి చెక్ చేసుకొని రోడ్డు దాటాలి. అర్థమైందండి? ప్లస్ ఇంకోటి ఏంటంటే, చాలా మంది మనం అంతా మిడిల్ క్లాస్. మిడిల్ క్లాస్ అంటే అకౌంట్ లో మహా అయితే ఎంత ఉంటాయి, ఒక 1000 2000 ఉంటాయి. అన్ని ఈఎంఐలు పోతే కాలో చేయి ఇరిగితే 10,000 అయిపోద్ది ట్రీట్మెంట్. కానీ దాన్ని బాగు చేస్తారు డాక్టర్లు, నెంబర్ ఆఫ్ డాక్టర్స్ ఉంటారు, తిరిగి వస్తాయి. కానీ ఒక బ్రెయిన్ కి వన్స్ దెబ్బ తగిలిందంటే 25 లక్షల నుంచి 30 లక్షలు అయింది. అయినా ప్రాణంతో వస్తామన్న నమ్మకం లేదు. అర్థమైందండి? ఇంత చాలా క్రిటికల్ బ్రెయిన్ కి. అందుకని దేవుడు కూడా బ్రెయిన్ కి కొంచెం గట్టిగా ఇస్తాడు, చిన్న చిన్న జబ్బులు తట్టుకోవటానికి. అది పెద్ద దెబ్బ తట్టుకోలేదు. అందుకనే మనం హెల్మెట్ వాడాలి. హెల్మెట్ వాడటం నామోషి కాదు, బాధ్యత. నీ కోసం నీ ఫ్యామిలీ ఎదురు చూస్తూ ఉంటది, బయటికి వెళ్ళాడు చాలా బాగానే వస్తాడని. కానీ మీరు హెల్మెట్ లేకుండా ఇర్రెగ్యులర్ గా ఇక్కడికే కదా అని రాంగ్ రూట్ లో కూడా వెళ్తున్నారు. విపరీతమైన రాంగ్ రూట్. ఎలా అంటే ఇటు వెళ్ళాల్సింది దానికి ఆపోజిట్ వెళ్ళిపోతున్నారు, ఇలా వెళ్ళాల్సింది ఆపోజిట్. ఏంటంటే ఇక్కడే కదా సార్, మాది ఇక్కడే కదా సార్ వెళ్ళేసి అంటున్నారు. అది కాదు, ఒక 10 రూపాయలు పెట్రోల్ గురించి చూస్తే 25 లక్షలు అయిపోద్ది. 10 రూపాయలు మహా అయితే 15 రూపాయలు 20 రూపాయలు పెట్రోల్ గురించి చూస్తున్నారు మీరు. కానీ తర్వాత వచ్చే ఆపదకి అది 15 లక్షలు అయిద్దో తెలియదు, 15,000తో అయిద్దో తెలియదు. చిన్న చిన్న జ్వరాలకే కార్పొరేట్ హాస్పిటల్లో మనకి 20,000 పైన అయిపోతుంది. అర్థమవుతుందా మీకు? వినేసి వదిలేస్తారా? ఒక నలుగురిని ఎడ్యుకేట్ చేస్తారా? చేస్తారు కదా. మీరు ఇంకో 10 మంది చెప్పాలి, ఆ 10 మంది ఇంకో 10 మంది చెప్పమనాలి. బాధ్యతగా తీసుకోండి, అంతేగాని బరువుగా చేయొద్దు. అర్థమైందా? ఇక్కడ చాలా మంది కుర్రోళ్లే ఉన్నారు. మీలో చాలా మంది నాకు తెలిసి హెల్మెట్ పెట్టరు. మా కోసం పెట్టొద్దు, మీ ఫ్యామిలీ కోసం మీకోసం పెట్టుకోండి. హెల్మెట్ అనేది కంపల్సరీ. నేషనల్ హైవే మీదకి వచ్చినప్పుడు హెల్మెట్ కంపల్సరీగా పెట్టుకోవాలి. మీరు బాగానే తోలుండొచ్చు, మీరు స్లోగానే వెళ్తూ ఉండొచ్చు, కానీ ప్రమాదం అనేది ఎటు నుంచి వస్తుందో ఎవరికి తెలియదు. అర్థమైందా? స్కిడ్ అయ్యి కింద పడినా చాలు, నీ బండి నువ్వు స్లోగానే వెళ్తా ఉంటావు. ఏదో రాయి కప్పుకుని రాయి ఎక్కి స్కిడ్ అయ్యి కింద పడితే తలకాయ దెబ్బ తగిలిద్ది. ఎవరు వచ్చి కొట్టినా కానీ ఎవరికి దెబ్బ తగిలిద్ది? టూ వీలర్ రోడ్డుకి. కారు వచ్చి కొట్టినా, లారీ వచ్చి కొట్టినా, ఆటో వచ్చి కొట్టినా, ఏది వచ్చి తగిలినా కానీ దెబ్బ తగిలిద్ది ఎవరికి? టూ వీలర్ రోడ్డుకి. అలా దెబ్బ తగలకుండా మనం కూడా సేఫ్ లో ఉండాలంటే హెల్మెట్ ధరించాలి. అర్థమైందా?